నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్లో ఉన్నానండి. సఖీ వారి అన్ని గ్రూప్స్లో కూడా, అంటే గుంటూరు నుంచి మొదలు పెడితే గుంటూరు, అలాగే మనకి హైదరాబాద్కి వచ్చేటప్పటికి కేపీ, ఏఎస్ నగర్, ఆ తర్వాత ప్యాట్నీ సెంటర్, ఈ బ్రాంచెస్ అన్నింటిల్లో కూడా పట్టు చీరలకు సంబంధించి స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ కార్నివాల్ జరుగుతుంది. పెళ్ళిళ్ళ వారికి అందుబాటులో చాలా రకాల డిజైనర్ శారీస్ను ఉంచారండి. చాలామంది పెళ్ళిళ్ళ వాళ్ళే ఎక్కువ వస్తున్నారు. సో మనం కూడా ఒక వీడియో చేస్తే దూరంగా ఉన్న వారందరికీ కూడా అవసరం అవుతుందని నేను ఒక వీడియోని ప్లాన్ చేసుకుని మీకు అందిస్తున్నాను. సఖీ నుంచి పట్టు చీర అని అంటే ఖచ్చితంగా డిజైనర్ శారీస్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. అవి ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. మీకు ఏదైనా కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ కార్నివాల్ మనకి నెలాఖరు వరకు కూడా జరుగుతుంది కాబట్టి మీకు వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరు వెళ్ళండి. ఎందుకంటే పెళ్ళి అనేటప్పటికి కొత్త కొత్త డిజైన్ పట్టు చీరల కోసం చూస్తూ ఉంటారు కదా, వారికి ఈ కార్నివాల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఈరోజు మనం బ్రైడల్ కలెక్షన్ స్పెషల్గా చూసేద్దాం. హాయ్ అండి అనిల్ గారు, మీరు కార్నివాల్లో ఉన్న కొన్ని చీరలు తెప్పించారు కదా,
మేడం బాగున్నారా? కొన్ని డిఫరెంట్వి, అంటే రెగ్యులర్గా ఎప్పుడు చూడకపోయినా అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్.
మన దగ్గర ఎప్పుడు కానివారు అంటే కొత్త కొత్త కావాలి, రెగ్యులర్గా రెడ్స్ పింక్స్ డిజైన్స్ ఎప్పుడు వచ్చి కాకుండా కంచిపట్టు డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
ఓకే, అవును అవును అవును. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
మనకి ఇది వచ్చి 15,995 నుంచి ఇంకా అప్ టు మనకి ఎంతలో కావాలంటే అంతలో, అక్కడ నుంచి ప్యూర్
అచ్చా, మామూలుగా ప్యూర్ ప్యూర్ అంటే 15,995 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. అంటే లోపల కొన్ని మనకి సొసైటీ పట్టు అలాంటివి వస్తూ ఉంటాయి, చిన్న డిజైన్స్, వింటేజ్ కలెక్షన్. కానీ ఇంకా పెళ్లి కూతురు కావాలి డిజైనర్ మొత్తం మీనాకారి వీవింగ్ ఉండి హెవీగా మంచిగా ఉండాలంటే మాత్రం 15,995 నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా అప్ టు 2 lakhs అంతే.
అంతే.
మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
చూసారా,
ఫస్ట్ శారీ ఎంత బాగుందండి
మంచి లైలాకిస్ పింక్ మిక్స్ అనమాట.
కదా, చాలా బాగుంది.
డిఫరెంట్ వెరైటీ, రెగ్యులర్ బార్డర్స్ కాదు, రెగ్యులర్ డిజైన్స్ కాదు.
వావ్, చాలా బాగుంది,
శారీ కూడా మీకు ఎంత రిచ్గా ఉంటుందో కదా, ఎక్సలెంట్.
చాలా అందంగా ఉందండి చీర.
మీకు బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది,
బార్డర్ మనకి డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్
మిడిల్లోకి వచ్చేటప్పటికి సిల్వర్ కలర్ మీద గోల్డ్ రెండు కల్నేతలాగా వచ్చింది. ఆ థ్రెడ్ తోటి మీనాకారి వీవింగ్ తోటి హైలైట్ చేశారు.
హైలైట్ అనమాట. బార్డర్ కూడా డిఫరెంట్ మనకి
బార్డర్ ఫొటోస్లో కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగా వస్తుంది.
అవును,
లైట్ కలర్ ఉంది, ఫొటోస్ బాగా పడదేమో అనుకుంటారు, బార్డర్ అంత బ్రైట్గా వచ్చింది, దాన్ని బట్టి హైలైట్ అవుతుంది మనకి.
బార్డర్ వలన హైలైట్ అవుతుంది. పైగా రిచ్ పళ్ళు అండి, 1 మీటర్కి పైగా రిచ్ పళ్ళు.
దాంట్లో ఇది ఒకటి, దాంట్లో ఇది ఒక కలర్, 2 షేడ్స్ వచ్చాయి మనకి.
అది నెమళ్ళ డిజైన్లా ఉంటే ఇది మళ్ళీ మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్, కాశ్మీరీ వర్క్ స్టైల్లో వచ్చింది.
బార్డర్లో కొత్త అది సరే, ఎక్సలెంట్ అనమాట శారీ డిజైన్ కానీ, బాడీ బార్డర్ కాన్సెప్ట్ చూసుకోవచ్చు, బాడీ కాన్సెప్ట్ చూసుకోవచ్చు, పైన బార్డర్ కానీ హైలైట్ అనమాట.
చాలా బాగుంది ఈ శారీ కూడా. అవును, పైగా డిజైనర్ బ్లౌజులు వస్తాయి ఈ శారీకి, మీరు వర్క్ చేయించుకోక్కర్లేదు.
దీంట్లోనే గోల్డ్ మిక్స్ గ్రీన్ అనమాట.
వా,
సార్ అంత డిజైనర్గా ఉందో, రెగ్యులర్గా వచ్చే డిజైన్ కాదు, కొత్త డిజైన్ అనమాట.
వా,
ఇది హాఫ్ డిజైన్ లాగా వస్తుంది మనకి, 2 డిజైన్స్.
ఓకే ఓకే, అచ్చా అచ్చా, రెండు రకాల డిజైన్ అండి.
సార్ అంత డిఫరెంట్గా ఉందో. సో చెప్పాలంటే గోల్డ్ కలరే, దాని మీద మనము మీనా థ్రెడ్ చేయించింది అనమాట.
హాఫ్ ఒక డిజైన్ వస్తుంది. వా, కానీ చీర ఎంత బాగుందో, పట్టు జరి అండి, చాలా బాగుంది శారీ.
చూసారా, ఎక్సలెంట్ అనమాట ఇది.
ఇదంతా గోల్డ్ ఇచ్చారు. మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఏంటంటే ఇక్కడ మళ్ళీ దగ్గర దగ్గరగా మీనాకారి వీవింగ్ లాగా ఇచ్చారు, అది మళ్ళీ వేరే వచ్చింది కదా.
చూసారా, అది వస్తుంది. కింద డిజైన్ వేరు, మళ్ళీ మనకి ఏదో డిజైన్గా మనం ఓన్గా ఇచ్చి చేయించుకుంటూ ఉంటుంది, అలా చేయించాం అన్నమాట శారీ ఇది.
అవును, ప్యూర్ డిజైనర్ శారీస్ అండి, కంచిపట్టు డిజైనర్ శారీస్. ఇవన్నీ కూడా మీకు 15,995 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 2 lakhs వరకు కూడా ఉంటాయి. నెక్స్ట్ శారీకి వెళ్దాం. చాలా బాగుంది ఈ శారీ. అంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి ఒక అవగాహన కోసం మనం కొన్ని వెరైటీస్ని చూపిస్తున్నాము. ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే మాత్రం మీరు స్టోర్ని విజిట్ చేయండి.
చూడండి, అదో డిఫరెంట్, ఇదో డిఫరెంట్. ఇంకా లహరియా డిజైన్ వచ్చి మధ్యలో మీకు మీనా వస్తుంది.
అవును,
ఎంత బాగుంది శారీ ఇది,
మీనా, ఇది కూడా బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది. మంచి పింక్, మనకి కలవపు ఉంటుంది చూడండి, ఆ రంగులోకి వస్తుంది.
మంచి కలర్. ఆ పింకు ప్లస్ డిజైన్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది సరే. ఈ కలర్తో మంచి బ్లౌజ్ చేయించుకుంటే ఎక్సలెంట్ అన్నమాట, ఎక్సలెంట్గా ఉంటుంది మీకు అది.
అవును, వర్క్ చేయించుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ప్లెయిన్ మామూలుగా మనకు వర్క్ తోటి బ్లౌజ్ ఉంటుంది. ఇది కాకుండా మీరు ఆయన చెప్పినట్టు ఏంటంటే ఆ బ్లూ వర్క్కి వెళ్తే ఇంకా బాగుంటుంది.
ఇంకోటి
చాలా బాగున్నాయి శారీస్.
డిజైనర్, దానికి మించింది ఇది.
బాగా కొంచెం ఇవి ఫ్యాషన్గా ఉన్నాయండి మార్కెట్లో, బాగా వస్తే హాట్ కేకుల్లో అయిపోతున్నాయి చీరలు, ఉండట్లా.
సరే
ఎంత వీళ్ళు యుద్ధం చేసినా ఒక వీవరు నెలకు రెండో ఒకటో ఇవ్వగలుగుతాడు అంతే.
చూసారు అంత డిజైనర్గా ఉందో, ఏదో మన ఫ్యాన్ శారీస్ మీద వస్తాయి కదా బంచెస్ లాగా, ఇది బార్డర్లెస్లో డిఫరెంట్ అనమాట.
అబ్బా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
అది
కావాలంటే దీనికి మీరు మగ్గం వర్క్ బోర్డర్ వేయించుకుంటే ఇంకా మీకు 1 lakh శారీలాగా కనిపిస్తుందండి.
ఇంకా
చాలా బాగుంది చీర.
దీంట్లోనే ఇది ఒక కలర్.
అచ్చా, అందులో గ్రీన్ కలర్ ఒకటి ఉంది.
దీంట్లో మొత్తం మనం 3 చేయించాం మేడం. ఎందుకంటే అడుగుతున్నారు కొంతమంది కలర్స్, మాకు ఈ కలర్స్ కావాలి కొద్దిగా చేయించండి అని చెప్పి, వాళ్ళ కోసం చేయించే శారీస్ అనమాట ఇవి.
ఓ అచ్చా, ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీ?
ఇది వచ్చి మనకి మంచి ప్రైస్ మేడం, 28,995.
చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
సరే
ఇందులో చాలా వరకు సెమీలు కూడా వస్తుంటాయి, అవి ఇవి ఒకటి కాదండి, అందుకే నేను ఆయన ధర చెప్పమన్నా. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. మనకి సఖీలో హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమే ఇస్తారు, లేదు అది హ్యాండ్లూమ్ కాదు మనకు మామూలు పవర్ లూమ్ అంటే పవర్ లూమ్ అని చెప్పిస్తారు.
ప్యూర్ మేడం,
90% వరకు కూడా మనకి పట్టులో హ్యాండ్లూమే ఉంటాయి వీళ్ళ దగ్గర. చాలా బాగుంది కదా, మొత్తం డిజైనర్ శారీ.
డిజైనర్ పీస్. దీంట్లో ఇంకొక సైడ్
ఇంకొక షేడ్ వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది.
మనకి ఏంటంటే కొత్త కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అనమాట ఇవి.
అసలు రిసెప్షన్ టైం కట్టుకుంటే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంది.
మామూలుగా ఉంటుంది శారీ. మీకు మెయిన్ ఏంటంటే మేడం జరీకి ఈ కాంబినేషన్స్ అంటే డిఫరెంట్గా ఉండాలన్నమాట, కొత్తగా.
ఆ వైలెట్ కలర్ అసలు ఎలా వీవ్ చేశారో, ఏదో పెయింట్ వేసినట్టుగా చీరలో మనకి ఆ పోగులన్నీ కలిపి చేశారండి.
అది పళ్ళు చూసారా, కడ్డీ పళ్ళు వచ్చి మీకు ఓన్లీ ఇక్కడ వచ్చే ఫ్లవర్ రెండు ఫ్లవర్స్ ఇచ్చామన్నమాట డిజైనర్గా.
పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. అవును, ఇందులో మొత్తం 3 కలర్స్ మాత్రమే వచ్చాయండి.
మూడు మూడు డిఫరెంట్ షేడ్స్ మేడం, ఒకదాని మించింది ఒకటి.
ఎవరికైనా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న పట్టు శారీస్ ఇవి. లేదనుకుంటే స్టోర్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మనం నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నెక్స్ట్ శారీ అనిల్ గారు,
చూడండి ఎంత బాగుందో. మనకి ఏదో పెయింట్ వేసినట్టు ఉంటుంది మేడం శారీ అయితే, అది ఎక్సలెంట్ అనమాట.
బార్డర్ కదా, బార్డర్ అండి ఎంత బాగుందో బార్డర్.
ఇది చూడండి బార్డర్స్
వావ్,
మనకి ఓన్లీ కుట్టు బార్డర్ వచ్చి సొసైటీ చీరకి మాత్రం ఈ టైప్ ఆఫ్ టెంపుల్ బార్డర్స్ అలా వస్తాయి. మనకి ఇదే జరీలోనే వచ్చింది.
జరీ తెలుస్తుంది క్వాలిటీ.
బాడీ డిజైన్ కూడా ఎంత బాగుంది సార్,
చీర అసలు మాటలు లేవండి, అంత బాగుంది చీర.
డిఫరెంట్ అనమాట.
నచ్చితే మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. నా వరకైతే నా మైండ్ సెట్కి నాకు చాలా బాగా నచ్చింది అనిపించింది. ఎందుకంటే మిడిల్ కానీ ఆ మీనాకారి వీవింగ్, రెండు వైపులా జరీ బోర్డర్, ఆ జరీ కూడా ఎంత క్వాలిటీతో ఉంది, చాలా బాగుంది శారీ.
పళ్ళు కూడా ఎంత బాగుంది చూడండి,
ఎందుకంటే ఇది క్వాలిటీ చాలా బాగుందండి జరీ
క్వాలిటీ ఉంటుంది, దాని తగ్గ ప్రైస్ మనకి.
ప్రైస్.
ఇప్పుడు ఏమవుతుందంటే దీన్నే మార్కెట్లో అంత తక్కువకి ఇచ్చేస్తున్నారు.
తక్కువకి ఇచ్చేసి 10,000కి 12,000కి.
కానీ
ఇప్పుడు నేను ఇంతకుముందు చూసిన డిజైన్ కూడానండి దారుణం అది. చేసిన మగ్గం వేసిన వారు ఎంత బాధపడాలి కదా.
మరి ఏమంటున్నారు, బయట తక్కువకి ఇచ్చేస్తున్నారు, 10,000కి 15,000కి ఇస్తున్నారు, మీది 30,000 అంటారు ఏంటి అంటున్నారు. క్వాలిటీ చూస్తే తెలుస్తుంది మనకి అది
క్వాలిటీ చూసుకోవాలి. ఈ జరీ కూడా మెత్తగా చీనీ చీనాంబరాలు పట్టు కుసుమాలు అంటారు చూసా, అట్లా మెత్తగా ఉన్నాయండి అవి. మనకి కొంచెం మీరు చీరను గమనించవచ్చు. ఇదే డిజైన్ సెమీలో వచ్చిన దానికి ప్యూర్కి మీరు రెండు కూడా గమనించవచ్చు. ఇక్కడ ప్యూర్ చూడండి, పక్కన పెట్టుకోండి, మీరు తర్వాత వెళ్ళి సెమీలు ఎక్కడ చూసి వచ్చిన తర్వాత మీరు చూసుకోండి, అప్పుడు తీసుకోవచ్చు.
కంపల్సరీ అంతే. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు రోజ్ గోల్డ్ జరీ అనమాట ఇది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఇది, దాని డిఫరెంట్ వెరైటీ ఇది.
ఓకే ఓకే. పట్టు కాకుండా రోజ్ గోల్డ్ బాగా ఇష్టపడుతున్నారండి అటువంటి వారి కోసం.
ఇంకొత్తగా కావాలి, ఇంకొత్తగా కావాలంటే ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అనమాట మనకి.
అవును
ఇది రోజ్ గోల్డ్ జరీ విత్ మొత్తం సిల్వర్ వీవింగ్ వస్తుంది మనకి,
అవును, సిల్వరు రేషం ఉంది కానీ కనీ కనిపించినట్టుగా చక్కగా హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
కనిపిస్తుంది అంతే.
ఇవన్నీ కూడా 15,9955 నుంచి స్టార్ట్ అవుతాయండి, 16,000 నుంచి. ఇక ఒక్కొక్క దాంట్లో ఇందులో 70,000 చీర కూడా ఉంది.
అన్నీ ఉంటాయి ఇందులో. మనకి ఏ రేట్లో కావాలని చెప్తే ఆ రేట్లోనే చూపిద్దాం.
అంతే, మీరు స్టోర్కి వచ్చినప్పుడు అడగండి, మీకు ఏ రేట్ కావాలో అడిగితే ఆ రేట్లో చూపిస్తారు.
ఇది కూడా చూడండి ఎంత బాగుంది డిజైన్.
ఇది కూడా చాలా బాగుందండి శారీ.
ఇప్పుడు మనం చూపించేవనేది డిఫరెంట్ వెరైటీ. మనం నడిచేంటి బ్రైడల్ కార్నివల్ అంటే కొత్తదనం కావాలి, కొత్త చీరలు కావాలి, కొత్త మార్కెట్లో దొరకడం కావాలంటే డిఫరెంట్ వెరైటీ అనమాట.
అవును అవును అవును.
ఒకటి
మరి కార్నివాల్ అన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఉండాలి కదండి. అవే శారీస్ ఇప్పుడు ఉన్నాయి.
ఇది
మీరు ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. మనం ఇలా చూసినప్పుడు మీకు నార్మల్గా అనిపిస్తాయండి, కానీ దగ్గరగా ఉండి మనం చూసినప్పుడు మాత్రం వీటి డిజైన్ అర్థమవుతుంది. ఇది మొత్తం సెల్ఫే.
సెల్ఫ్లోనే డిఫరెంట్ డిజైన్ అన్నమాట ఇది.
చాలా బాగా వచ్చింది.
సో ఎంత బాగుందో,
కొంచెం కల్నేత షేడ్లో చూస్తారా ఎంత బాగుందో. కింది వైపునంతా బార్డర్ వేరు, పైన బార్డర్ వేరు.
పైన డిజైన్ వేరు,
అసలు ఎలా నేసారో.
డిఫరెంట్గా. మేము ఇంకా వాళ్ళకి చెప్పి కావాలి, కొత్తదనం కావాలి కావాలని చెప్పి చేయించిన శారీస్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు దీంట్లోనే ఇది ఒకటి కాంట్రాస్ట్ బార్డరు.
సూపర్ అండి, అంత బాగుందో శారీ. వావ్.
అంటే మెయిన్ శారీ అంటే రెడ్ బార్డర్ పింక్ బార్డర్ చూడడం కాకుండా డిఫరెంట్ అనమాట బార్డర్ ఇది.
అవును అవును. దీనికి మిడిల్లో కూడా మంచి మీనాకారి వీవింగ్ ఇస్తూ బార్డర్కి వచ్చేటప్పటికి కంచి ట్రెడిషనల్ బార్డర్ వచ్చేసింది.
చూస్తారా పళ్ళు
పళ్ళులో మొత్తం మీనాకారి వీవింగ్.
ఎంత బాగుంది చూడండి
చాలా అంటే చాలా బాగుందండి శారీ.
కదా,
ఇది నచ్చితే మీకు అంటే అలా ట్రెండీగా డిజైనర్గాను ఉంది, బార్డర్కి వచ్చేటప్పటికి ట్రెడిషనల్ ఉంది.
ట్రెడిషనల్గానే ఉంది.
అంటే మీకు అయ్యో అంత డబ్బు కోసం అంత మోడర్న్గా ఉంది అని అనుకోకర్లా, రెండు లుక్ కూడా ఇందులో ఇచ్చారు.
ఇంకోటి
ఇది కూడా నిజంగా కార్నివాల్ అంటే కార్నివాల్ తగ్గట్టే ఉన్నాయండి శారీస్.
డిజైన్ మేడం, కొత్త కొత్త డిజైన్స్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి పేస్టల్ కలర్స్, ఎంత బాగుందో శారీ.
అవును కదా, పేస్టల్ షేడ్. పళ్ళు బాగుందండి. పళ్ళు కూడా వెరైటీకి ఇదంతా సిల్వర్ ఇచ్చి మళ్ళీ మధ్యలో అక్కడ మనకు మీనాకారి ఇచ్చారు.
మీనా ఇచ్చాడు. బాడీ మొత్తం డిజైన్ డిఫరెంట్ అనమాట.
చాలా అందంగా ఉందండి ఈ శారీ. మీరు పెళ్ళిళ్ళ వాళ్ళు అంటే రిసెప్షన్ టైంకి అలా కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇలాంటివి మీరు ట్రై చేయొచ్చు. ఇది ఇంకా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్తగా,
అసలు కడితే ఫొటోస్లో సూపర్ పడుతుందండి. చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో అసలు. వావ్. పళ్ళు కదా, పళ్ళు చాలా అందంగా ఉంది. చిలకల డిజైన్ చాలా చక్కగా మీనాకారి వీవింగ్ ఇచ్చారు. లైట్ టిష్యూ యాడ్ అవుతుందండి.
బాడీలో మొత్తం పికాక్స్, ఎలిఫెంట్స్, ఫ్లవర్స్ మొత్తం డిఫరెంట్గా.
అవును, మొత్తం. తర్వాత ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది కాబట్టి మీరు ఆ బ్లౌజ్తో పాటు ఇది వర్క్ చేసుకుని వేసుకోవచ్చు.
ఆ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ అండి.
నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోనే కొంతమంది డిఫరెంట్గా కావాలండి, కొద్ది వర్క్ కావాలి మేడం అని అడుగుతున్నారు అనమాట. వాళ్ళ కోసం సపరేట్ ఓన్గా చేయించాం అనమాట.
ప్రస్తుత ట్రెండింగ్ శారీస్ అండి.
సరే
చీర అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇవి వీళ్ళు స్టోర్లో చేయించారు. అంటే కొన్ని కొన్ని సెలెక్టివ్గా శారీస్ తీసుకుని అన్ని ఎక్కువ స్టోర్స్ కదా వీళ్ళవి, సో అన్ని స్టోర్లకి కూడా పంపించారు. ఇవి అన్ని స్టోర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అద్భుతమే.
ఎంత బాగుందో శారీ. పళ్ళు గ్రాండ్, శారీ మొత్తం చికెన్ కర్రీ థ్రెడ్ వరకు వచ్చింది.
అవును,
బార్డర్ ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది మొత్తం.
బ్లౌజ్
రోజు మీకు ఇలా కాంట్రాస్ట్ అనమాట. మీకు ఎందుకు ఇచ్చామంటే ప్లెయిన్ మేడం, ఇది ఇలా వేసుకున్నా కానీ ఇలా వేసుకోవచ్చు, లేదు కొద్దిగా వర్క్ ఇచ్చినా కానీ బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది చెప్పి మేము ఇవ్వలేదు.
చాలా వస్తుంది. అవును అవును అవును,
మెయిన్ థింగ్ అది. ఎందుకంటే ఈ కలర్ థ్రెడ్తో ఏదైనా సరే ఒక బ్లౌజ్ వేసుకొని వర్క్ చేయించుకోవచ్చు, అందుకే మనం ఇవ్వలేదు అనమాట.
చేయించుకోవచ్చు.
ఈ ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది.
అవును,
అది
మొత్తం శారీ అంతా ఎంబ్రాయిడరీ చేశారండి, చాలా బాగుంది.
శారీ మొత్తం వస్తుంది ఎంబ్రాయిడరీ, మొత్తం చికెన్ కర్రీ వర్క్ అనమాట. దాంట్లోనే కొద్దిగా డిఫరెంట్గా ఇలాంటివి వచ్చి మనకి 25,000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఇలాంటివి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి? 25,000.
25 నుంచి 50-60 దాకా వస్తాయి.
అవును. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, మ్యాటి వర్క్.
మొత్తం మ్యాటీ వర్క్ వస్తుంది,
మిడిల్లో మొత్తం మ్యాటి వర్క్ ఇచ్చారు. అసలు బిగ్ కంచి బార్డర్, ఇంత బార్డర్ ఎప్పుడు ఈ మధ్యకాలంలో చూడలే. చాలా పెద్ద బార్డర్, అంటే చీరలో సగానికి పైగా మనకి బార్డరే వస్తుంది, దానిపైన వర్క్. ఇది ఇంకా అద్భుతమే చీర, వావ్, చాలా బాగుందండి.
ఎక్సలెంట్ అనమాట అది.
ఇది రేషం పట్టుపై పట్టు.
పట్టు పట్టు వస్తుంది.
అంతకుముందు చూస్తుంది మనం జరి, జరి బై జరి అది.
జరీ
ఓ ఒక్కొక్కటి అద్భుతాలే.
సెల్ఫ్లోనే మనకి సరే పళ్ళు ఇది.
చాలా బాగుంది.
ఓవరాల్ శారీ మొత్తం మీకు ఇలా వర్క్ అనమాట.
వావ్, రెండు వైపులా అసలు మా నార్మల్గానే బార్డర్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు, దానిపైన మళ్ళీ మనకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకొచ్చారు.
రెండు వర్క్
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న పట్టు శారీస్ ఇవ్వండి అన్ని చోట్ల కూడా, అంటే అందరూ తేవట్లేదు, కొద్ది మంది మాత్రమే చేయిస్తున్నారు. సో అందులో మనకి సఖీవారు, ఇది కూడా బాగుంది.
ఒకటి ఒకటి. ఇది ఓన్లీ ఏంటంటే మనం ఇప్పుడు చూస్తుంది బాడీ మొత్తం వర్క్ కదా, ఇది ఓన్లీ బార్డర్లో వర్క్ అనమాట.
మిడిల్లో అంతా బుట్టి వచ్చింది, రెండు వైపులా బార్డర్ వర్క్ చేశారు.
బుట్టి వస్తుంది, ఓన్లీ బార్డర్ ఒకటి వర్క్ చూపిస్తాం.
ఇంకా అంతే, ఇంకా పళ్ళు అది డిస్టర్బ్ చేయలేదు, అన్నీ అలా ఉంచేసారు.
ఓపెన్ బార్డర్ మీద వర్క్ అనమాట ఇది. డిస్టర్బ్
బార్డర్ మాత్రం రెండు వైపులా వర్క్ చేశారు. నెక్స్ట్ శారీ, ఇది మొత్తం మళ్ళీ శారీ.
బ్లూ శారీ మొత్తం వర్క్ వస్తుంది.
కలర్ చూడండి ఎంత బాగుందో చీర, చాలా అందంగా ఉంది. మళ్ళీ ఈ చీర గమనించారా, బార్డర్ అలా ఉంచేశారు, చీర మధ్యలో డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది.
అంటే అన్నీ ఒకేలా కాకుండా ఒక్కోదానికి ఒక్కొక్కటి అలాగా.
అవునవును.
ఇది ఒకటి చూడండి,
నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో. ఇంకా అసలు అది రిసెప్షన్కే చాలా బాగుంటుంది, లేదు సుముహూర్తం టైం కూడా చాలా బాగుంటుంది.
గోల్డ్ సిల్వర్ బాగుంటుంది. సరే
రెండు వైపులా గ్యాప్ కింద వచ్చిన దాంట్లో మనకి మగ్గ వర్క్ చేసుకొచ్చారు, మిడిల్ అంతా అలా పట్టు పట్టు అలా వదిలేశారు.
వర్క్ చేయించాం. పళ్ళు పళ్ళు కూడా నీట్గా ఇలా బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
అవును, దీనికి ఎడ్జ్ కాంట్రాస్ట్ రెడ్ వచ్చింది కాబట్టి మీరు ఆ వర్క్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. చాలా బాగుందండి శారీ.
చాలా బాగుంది సార్.
25 నుంచి ఇవి స్టార్ట్ అవుతాయి, అంటే చీరను బట్టి జరీని బట్టి ఒక 50,000 దాకా ఉంటాయి.
దీంట్లో అంటే ఇలాగా మీనా వర్క్, ఇప్పుడు చూస్తే వర్క్ కదా, అలా కావాలనుకుంటే ఇలాగా మీనాకారి తీసుకోవచ్చు.
ఇంకేమి వద్దు మీనాకారిలో కావాలంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు కానీ, ఆ తర్వాత బార్డర్ కానీ, మిడిల్లో డిజైన్ కానీ చాలా బాగుంది శారీ.
ఎక్స్ దీని దానిదే పళ్ళు మనం అనుకుంటారు ఏమంటే అయ్యో బాడీ అంతా బాగుంది బార్డర్ కాంబినేషన్ బాగాలేదు అలా కాకుండా ఎడ్జ్ కాంబినేషన్ ఇచ్చాము, బార్డర్ డిజైన్ డిఫరెంట్గా ఇచ్చాము, బాడీ మొత్తం వేరే డిజైన్ ఇచ్చాము అనమాట.
అవునవును అవును.
అలాగా ఇది ఒకటి
ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్, పెళ్లి కూతురు కోసం స్పెషల్గా వచ్చి ఉన్నాయి స్టోర్లో. అంటే సఖీవారి అన్ని బ్రాంచ్ల్లో ఉన్నాయండి ఇవి మొత్తం. ఈ కార్నివాల్లో ఏంటంటే అన్ని రకాలు. బా, ఇది ఏమైనా ఉందా అసలు చీర?
ఎల్లో, ఎల్లో డిజైన్ చూడండి ఒకసారి, ఓపెన్ చేస్తాను ఒకసారి మొత్తం.
<laughs> బ్యూటిఫుల్ శారీ అండి అసలు.
అసలు ఎంత బాగుందో శారీ, పట్టు కూడా ఎంత బాగుందండి.
ప్యూర్ ఇంకా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది మనకి.
అవును, లోపలంతా ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది. కలర్ కూడా ఎల్లో అని కాదు, గోల్డిష్ ఎల్లో. పళ్ళు చాలా బాగా వచ్చింది, బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు.
రిచ్ పళ్ళు, కంచి పళ్ళు ఇచ్చి కంచి డిజైన్ ఇచ్చాడు, జరీ డిజైన్, మీనా పళ్ళు, హాఫ్ హాఫ్ అనమాట డిఫరెంట్గా.
అవును అవును. ఇలా ఎన్నో చీరలు ఈ కార్నివాల్లో ఉన్నాయండి. అందుకే శుభకార్యాల వారు మీరు స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్లో ఉన్నాను. నెక్స్ట్ అనిల్ గారు
ఇప్పుడు ఏమవుతుందంటే పెళ్లి కూతురు కూడా ఏమంటుందంటే అప్పుడు మా అమ్మ వాళ్ళు కట్టే శారీస్ చూపించండి, ఒక శారీ మాకు ఇవ్వచ్చు కదా, కావాలి కదా అని చెప్పనేసరికి వాళ్ళ కోసం కూడా కొన్ని చీరలు తెప్పించాం.
కదా, వావ్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. పిల్లలు మా అమ్మమ్మ కట్టిన వెరైటీ కావాలి, మా నాయనమ్మ కట్టిన వెరైటీ కావాలంటున్నారు. ఆ ఫంక్షన్కి ఉన్న ఈవెంట్స్లో ఖచ్చితంగా ఒక వింటేజ్ చీర అయితే ఉంటుంది. నేను కూడా వింటేజ్ చీరలే కొంటున్నానండి ఈ మధ్యన, మామూలు టిష్యూలు అవి కొనటలా. వింటేజ్ మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
దీంట్లో మనకు వచ్చి 10,995 నుంచి ప్యూర్ మేడం.
$10.
మీకు సెమీ కూడా ఉంటాయి, కాకపోతే ఏంటంటే ఆ మిక్స్ వెరైటీ అది వేరు. మన ప్యూర్ అయితే 10,995 నుంచి ఇంకా అప్ టు మనకి ఎంత అయితే అంత ప్రైస్లో.
అవును. ఓ, ఇది ఎంత బాగుందో చూడండి. బ్లూకి మంచి మెరూన్, తర్వాత పెద్ద పెద్ద డాలర్ బుటీ, బ్యూటిఫుల్ శారీ అసలు కదా.
బార్డర్ చూసారా, చెక్స్ open border వచ్చి దాని మీద బుట్టా కూడా వచ్చింది బార్డర్,
Checks border, blouse మెరూన్, చాలా అందంగా ఉంది చీర.
బ్లౌజ్ ప్లేన్ అన్నమాట.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
దీని కాస్ట్ వచ్చి
నాకు కొనుక్కోవాలని ఉంది.
12,000, 11,995.
12,000, 11,995లో ఎంత బాగుందండి శారీ అసలు. చిన్న మన శుభకార్యాన్ని కట్టుకున్నా కూడా అసలు నేను కొనుక్కుందామని వేసుకున్నానండి.
సరే,
చాలా బాగుంది శారీ, రిచ్గా కనిపిస్తుంది.
రిచ్గా కనిపిస్తుంది శారీ మనకి. సింపుల్గా బుట్టా ఉన్నా కానీ
ఎందుకంటే ఈ బుటీ కూడా పెద్ద పెద్ద బుటీ ఉండడం, మీరు అన్నట్టు బార్డర్లో కూడా మంచిగా బుటీ రావడం.
బార్డర్ చెక్స్ వచ్చి బుట్ట అనమాట. అది 95.
11,999 మీకు నచ్చితే తీసేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ. పైగా పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు ఇచ్చారండి. వింటేజ్లో మనకు మంచి బడ్జెట్లో వస్తాయి. అంటే ఇవే మళ్ళీ 30-40 వరకు కూడా ఉంటాయి, జరీని బట్టి దాన్ని బట్టి పెరుగుతూ ఉంటాయి.
క్వాలిటీ జరిగిన బట్టి ప్రైస్ మారుతూ ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా
సార్ డబుల్ షేడ్ మ్యాచింగ్ హైలైట్ ఉంటుంది. మొత్తం చెక్స్ అనమాట, మధ్య బుట్ట వస్తే చెక్స్ వస్తే లేదంటే బుట్ట రెండు ఉంటాయి దీంట్లో, చెక్స్ విత్ కమ్ బుట్ట అనమాట.
కదా. అవును,
దీంట్లో వచ్చేసరికి మంచి కలర్ మేడం, పికాక్ నెమలి కట్టం కలర్,
నెమలికంఠం కలర్కి మంచి కలర్ అండి. అసలు ఎంత బాగుందో చీర.
మ్యాచింగ్ డిఫరెంట్ అనమాట.
నేను వీళ్ళ స్టోరే వసుదాకు వెళ్ళినప్పుడు విజయవాడ ఇవే తెచ్చుకున్నానండి చీరలు, వింటేజ్ చీరలే తెచ్చుకున్నా, కలర్స్ నచ్చి.
60 టైప్ ఒకప్పుడు వచ్చేవి చెక్స్ ట్రెడిషనల్, ఇంకా చిన్న బార్డర్.
ఇది ఇంకా అద్భుతమే. ఇంకా చిన్న బార్డరు, మిడిల్లో చెక్స్. మొన్న ఎవరో కూడా నన్ను అడిగారు, సఖీలో KPHBలో ఉన్నాయండి చిన్న బార్డరు చెక్స్ తోటి, ఇంకా అద్భుతమే పట్టు చీరలు అంతే.
సరే ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, బ్రైట్నెస్, బార్డర్ కూడా కడ్డీ ఇవ్వలేదు, డిజైన్ ఇచ్చాడు మనకి.
ఎంత బాగుంది అసలు శారీ కదా. అవును, అంటే అప్పుడు పిల్లలు కూడా కట్టచ్చు.
చెక్స్ కూడా మీకు చూసారా మొత్తం, చూసారా చెక్స్ కూడా ఏంటంటే మొత్తం వచ్చాయి, గోల్డ్, థ్రెడ్, సిల్వర్ మూడు వచ్చాయి దీంట్లో.
అవును అవును.
వింటేజ్ కలెక్షన్ ఇక్కడ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు వచ్చినప్పుడు చూడండి. ఇది కూడా బాగుంది.
కొద్దిగా పెద్ద బార్డర్ కావాలి, చిన్న చిన్న బుట్టా వచ్చి అంటే ఇది ఒక కలర్ అనమాట.
అవును, కొంచెం హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేసుకుంటా ఉంటే కూడా ఇలా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు 10,995 నుంచి స్టార్ట్ అవుతాయి, ఒక 50,000 వరకు ఉంటాయి.
దాంట్లోనే బ్లూ నచ్చింది కదా, దాని మించి సరిస్తా ఎల్లో కలర్, మీకు నచ్చిన కలర్.
ఎల్లో ఎల్లో దాచేసి తర్వాత చూపిస్తున్నారండి వీళ్ళు. బాబా ఎంత బాగుంది అసలు, తీసుకోకపోతే నాగశ్రీ కాదన్నట్టుందండి చీర, అంత బాగుంది.
ఎంత బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చి సరే బుటా కూడా మనకి స్టార్ట్ అయిన దాకా గ్యాప్ లేకుండా వస్తుంది
ఈ చీర ఎందుకు అంత అందం ఇచ్చిందంటే 11,999 ఉందండి. చీరలో ఆ బుటీ అందం ఇచ్చింది. ఆ బుటీ తర్వాత గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చి లైన్స్ మళ్ళీ బుటీ ఇచ్చారు.
బుట్ట.
చాలా బాగుంది చీర. అంటే నాకు నచ్చిందండి, అందుకోసం చాలా బాగుంది అంటున్నాను. మళ్ళీ మీరు ఎలా చెప్తారని తిట్టకండి నన్ను.
సరే చెక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ ఇవి.
నెక్స్ట్
రెగ్యులర్గా వచ్చి చిన్న checks, baby checks, puppy checks కాకుండా సంథింగ్ డిఫరెంట్ చెక్స్ అనమాట ఇవి. చూసారా ఎంత బాగుందో.
వావ్, చాలా కదా
బార్డర్లో మనకి థ్రెడ్ వచ్చింది, జరీ వచ్చింది, పళ్ళు రిచ్ పళ్ళు, ఈ బ్లౌజ్ వచ్చి లైన్స్ అనమాట, అడ్డం లైన్స్ ఇలా ఇస్తాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్. ఇది కూడా చాలా బాగుందండి.
సారీ
పెద్ద ఖరీదేం కాదు, ఇవన్నీ కూడా మీకు అలా 15, 14, 13 ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
అంతే.
ఇలా కట్టుకోండి, పెళ్లి చీర చాలా బాగుంటుంది.
ఇంకో ఎల్లో,
పెళ్లి కూతురికి ఏమంత ముందు మనం డిజైనర్ శారీస్ చూపించాం కదా, అలా ఒకటి తీసుకోవచ్చు.
ఎల్లో
ఓ, ఇది కూడా చాలా బాగుంది.
మంచి ట్రెడిషనల్గా మాకు ఎల్లో కలర్ కావాలి పెళ్లి కూతురు ఫంక్షన్కి అలా కావాలనుకున్న వాళ్ళైతే ఎక్సలెంట్ అనమాట.
అవును అవును, ఇంకా ట్రెడిషన్ అనమాట. ఇంక మళ్ళీ తిరుగులేదు ఇంక ఈ చీర అంతే.
సరే శారీ డిజైన్ ఎంత హైలైట్ ఉందో, డిజైన్ ఇచ్చాడు, చిన్న చిన్న బుట్టా ఇచ్చి మళ్ళీ స్టెప్ బై స్టెప్ అనమాట.
వావ్, చాలా బాగుంది. అవును,
బార్డర్ కూడా రిచ్ బార్డర్, ఎంత గ్రాండ్గా ఉందో బార్డర్.
రెండు వైపులా కూడా ఈక్వల్గా ఇచ్చారు. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి.
ఇది ఒకటి చెక్స్లో పేస్టల్ కలర్.
లైట్ షేడ్స్. మాకు అబ్బాయి డార్క్ వద్దు, మీకు డార్క్ ఇష్టంగానే మాకు ఇష్టం లేదంటారా, లైట్కి వెళ్ళిపోండి.
అన్నీ కట్టేసే ఉన్నాం బాబు, మాకు డార్క్ కలర్స్ వద్దు బాబు అన్న వాళ్ళకి లైట్ కలర్స్ అనమాట.
ఒకటే బ్లౌజ్ పింక్ రెడ్ అవుతుంది వర్క్ బ్లౌజులు, అలా వద్దు సింపుల్ అంటే ఇలా కూడా వెళ్ళచ్చు.
ఇది ఒకటి చెక్స్.
అది కూడా బాగుంది. ఓ చాలా దగ్గర దగ్గర చెక్స్ కదా, అంతే.
ఇక వింటేజ్ అంటే మనకి వింటేజ్లా ఉంటాయి మన కలెక్షన్స్.
వింటేజ్ బాగుంటాయండి. ఎందుకంటే నేను అనుకోకుండా విజయవాడకి వెళ్ళినప్పుడు వీళ్ళ బ్రాంచ్ వసుధాలో కూడా నేను ఒక 4 దాకా తెచ్చుకున్నా. చెక్స్ అవి కట్టాను కదా, సో మంచి బడ్జెట్లో వచ్చాయి.
ఎంత బాగుంది సార్ బార్డర్, బనారసి బార్డర్లా వస్తుంది.
ఓ కదా, బెనారసీ బార్డర్ స్టైల్
బాడీ బుట్టా కూడా నీట్గా
పట్టు చీరే కానీ రెండు వైపులా బెనారసీ బార్డర్ స్టైల్ అండి. మిడిల్ అంతా బుటీ. నా చీర ఇదే నేను తెచ్చుకున్నది. ఇందులో ఇంకో కలర్
ఎంత బాగుంది శారీ.
సేమ్ శారీలో ఇదే బార్డర్ అంటే నేను తెచ్చుకున్నది.
కాంబినేషన్ చూసారా,
కలర్ కూడా డార్క్ బ్లూ, మంచి బ్లూ వస్తుంది. సార్ కట్టి చూపిస్తాను నేను మీకు.
మ్యాచింగ్ చాలా బాగుంది మేడం, సూపర్ మ్యాచింగ్ అనమాట.
ఇది మ్యాచింగ్ ఇంకా బాగుంది. ఇది వింటేజ్ కలెక్షన్లో చాలా బాగుంటాయండి. ఇది ఎంత బాగుంది, వీడియో క్లోజ్ చేయాలనిపించట్లా, అంత బాగుందండి చీర. ఎంత ఉందండి ఇది ఒకసారి చూడండి.
ఇవే కావు మేడం, స్టోర్కి వచ్చారండి ఇంకా చాలా ఉంటాయి.
కదా,
12,500
12,500లో అద్భుత చీర, మామూలుగా లేదండి, ఎంత బాగుందో. పట్టు కూడా బాగుంది, రెండు వైపులా చక్కగా మనకి బార్డర్ మంచి డిజైనర్ బార్డర్ కింద వచ్చింది, అంటే లైన్స్ లాగా ఆపాత మధురం. మిడిల్లో బుటీ, చీరకి మిడిల్ బుటీలు హైలైట్ ఇస్తున్నాయి బాగా.
Temple border.
Temple border, rich పళ్ళు వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి, ఏదైనా టెంపుల్కి వెళ్ళినా ఎంత బాగుంటుంది. మీకు కావాలనుకుంటే మీరు రేటు కూడా తక్కువ ఉంది, 1199, 1299.
కాదు కాదు, 12,495.
అచ్చా, అదే ఒక్క 1000 రూపాయలు తప్పు చెప్పాను. సో అలా చూసుకున్నా కూడా చాలా బాగుంది. లాస్ట్లో ఆలోచిద్దాం దీన్ని, మీరు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు.
వచ్చింది
ఇది కూడా బాగుంది. మొత్తం సఖీ వారి అన్ని గ్రూప్స్లో కూడా ఈ పట్టు చీరలు కొత్తగా యాడ్ అయ్యాయండి. Sakhi KPHB, AS Rao Nagar, Patny centre, అలాగే సఖీ గుంటూరు, ఈ 4 బ్రాంచుల్లో పట్టు చీరల్లో న్యూ కలెక్షన్ యాడ్ చేశారు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి.
పేస్టల్ కలర్,
లేదు వీడియో కాల్లో చూస్తూ ఇలాంటి లైట్ కలర్స్ అవి కావాలంటారా, మీకు చక్కగా మీకు నచ్చేదాకా కూడా చూపిస్తారు, వీడియో కాల్లో చూసి తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
మంచి పేస్టల్ షేడ్ మేడం. దాంట్లో కొద్దిగా డిఫరెంట్గా కావాలంటే ఇది ఒకటి.
అచ్చా, ఇంకా పళ్ళు అంటే బార్డర్ మరీ లేకుండా ఎక్కువ లేకుండా
ఓన్లీ మధ్యలో డ్రాప్ డిజైన్లా వచ్చి మీకు ఓపెన్ బార్డర్ వచ్చి రుద్రాక్ష బుట్ట టైప్ అనమాట.
డ్రాప్ డిజైన్ ఇవి కూడా బాగున్నాయండి. ఒక చీర ఇలా వెళ్ళొచ్చు అమ్మాయికి చక్కగా బాగుంది. అంటే 4-5 పెళ్లి నిమిత్తం తీసుకుంటాం కాబట్టి మీరు బడ్జెట్ ప్రకారం ప్లాన్ చేసుకోవచ్చు అండి ఇక్కడ.
దాంట్లో ఒకటి అంతే.
ఓ ఇది కూడా చాలా బాగుంది,
లైలాక్లో డబుల్ షేడ్ మేడం ఇది, ఆనియన్ పింక్ గ్రీన్ మ్యాచింగ్
కలరు అద్భుతంగా ఉంది. మంచి లైలాక్, మనకి తామర పువ్వు రంగు, దానికి మంచి డార్క్ కలర్. ఇలా పట్టు చీరలు 10,995 నుంచి స్టార్ట్ అవుతాయండి. ప్యూర్ వెరైటీ మీకు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 2 lakhs వరకు ఉన్నాయి. కొత్త కొత్తవన్నీ కూడా ఈ కార్నివల్లో మీకు యాడ్ చేశారు. శుభకార్యాలు ఉన్నవారు మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో పట్టు చీర ఇక్కడ మీకు దొరుకుతుంది. కంచిపట్టు మాత్రమే కాకుండా ఇంకా బెనారస్ పట్టు, కోరా సారీస్, గద్వాలు, వెంకటగిరి, మంగళగిరి, తర్వాత హ్యాండ్లూమ్ శారీస్, జరీకోట, చందేరి, ఒకటేంటండి ఆల్ వెరైటీకి. రా మ్యాంగోలో అయితే బోల్డ్ కలెక్షన్ వచ్చేస్తుంది. శుభకార్యాల వారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. మరి మా సబ్స్క్రైబర్లు వస్తే మంచి కలర్స్ చూపించండి, కొంచెం వాళ్ళు కూర్చోబెట్టి మంచి మంచివి చూపించండి.
కంపల్సరీ కంపల్సరీ మేడం.
అది సఖీ వారు ఎప్పుడు కూడా మంచి సర్వీస్ ఇస్తారండి. మీకు ఏది కావాలన్నా మీరు ఆన్లైనా లేదా స్టోర్ అనేది మీరు డిసైడ్ చేసుకుని షాపింగ్ చేసుకోవచ్చు. Thank you Anil గారు, thank you so much.
Welcome.